హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన రొయ్యల కూర ఎలా చేయాలనేది చూపిస్తానండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా కుదురుతుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, చాలా సింపుల్ మసాలా ఎలా వేసి చేయాలో చూపిస్తాను. ముందుగా ప్రాసెస్లోకి వెళ్తే కావలసిన పదార్థాలు చూద్దాము. ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ప్రాన్స్ తీసుకున్నాను, త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను, ఒక టమాటో తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక పావు స్పూను గసగసాలు తీసుకున్నాను. గసగసాలు చాలా మంచి రుచినిస్తాయండి కర్రీకి. ఇందులోకి ఒక పది ఎండుమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం ఘాటు తక్కువ ఉండే ఎండుమిర్చి అండి. మీరు మీ కారాన్ని బట్టి మీరు ఎండుమిర్చి తీసుకోండి. వీటిలో వాటర్ పోసి నానబెట్టి మిక్సీ పట్టి మనం దాన్ని కారంగా యూజ్ చేద్దాం. రుచికి తగినంత సాల్ట్ తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక ఇంచ్ దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, రెండు యాలుక్కాయలు, ఒక పావు స్పూను జీలకర్ర, పావు స్పూను కసూరి మేతి, కొంచెం కొత్తిమీర, ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్. మసాలా తయారు చేసుకోవటానికి ప్యాన్ తీసుకొని హీట్ అయిన తర్వాత అందులోకి పక్కన పెట్టుకున్న ధనియాలు, నాలుగు లవంగాలు, ఇంచ దాల్చిన చెక్క వేసి కలర్ మారే వరకు వేయించాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. నెక్స్ట్ రెండు ఇలాచీ కూడా యాడ్ చేసుకొని జస్ట్ ఊరికే అలా టర్న్ చేసేసి తీసేసేయాలి. ప్రాన్స్ చాలా నీసు వాసన వస్తాయండి, చాలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇవి కృష్ణానది ప్రాన్స్ అండి. ఇవి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను కదా. వీటిని శుభ్రం చేయడానికి ముందుగా ఒక స్పూన్ సాల్ట్ లేదా కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసి శుభ్రం చేసుకోవచ్చు. వేసి తర్వాత ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసేసి ఇందులోకి ఒక చిన్న మూత వెనిగరు లేదా నిమ్మరసమైనా వేసుకొని శుభ్రం చేసుకోవచ్చండి. ఇలా వేసి శుభ్రం చేస్తే నీసు వాసన అస్సలు ఉండదండి. ఎవరైనా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా స్మెల్ వస్తే ఇష్టపడరు కదా, పెద్దోళ్ళైనా ఎవరైనా. ఇలా నీసు వాసన లేకుండా శుభ్రంగా వాష్ చేసుకోండి, అస్సలు వాసన అనేది ఉండనే ఉండదండి. కర్రీ చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఒక పొయ్యి మీద ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి నేను ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ప్రాన్స్కి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, పావు స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలి. ఇలా వేయించిన తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూసిన విధంగా ఇలాంటి చిన్న సైజులో ముక్కలు చేసుకుంటే ఫ్రాన్స్లోకి చాలా బాగుంటుందండి. ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత వన్ మినిట్ పాటు టాన్ చేస్తూ వేయించేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి. పావు స్పూను పసుపు కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. చిన్న చిట్కా అండి, సాల్ట్ ఇప్పుడే వేయొద్దు. ఎందుకంటే సాల్ట్ యాడ్ చేసాము అంటే మనకి ఫ్రాన్స్ చాలా గట్టిగా అయిపోతాయి. సన్నగా తరిగిన టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకొని మనం వేయించుకోవాలి. కొంతమంది చింతపండు రసం యాడ్ చేస్తారండి, నేనైతే టమాటా యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకున్నది యాడ్ చేసి వేయించండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కదుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు, టమాటా ఉల్లిపాయ కొంచెం మెత్తబడే వరకు ఉడికించాలి. మూత పెట్టేసుకుంటే వెంటనే మగ్గుతాయి. మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ వేయించండి. తర్వాత ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఫ్రాన్స్ని వాటర్ లేకుండా మొత్తం పిండేసి ఇక్కడ యాడ్ చేసేయాలి. ఇలా యాడ్ చేయటం వల్ల నీసు వాసన అనేది అస్సలు లేకుండా ఉంటుంది. నీళ్ళన్నీ పిండేసి యాడ్ చేయటం వల్ల మనం ఫ్రాన్స్కి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అన్నీ బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఫ్రాన్స్లోకి వాటర్ బాగా ఎక్కువగా ఊరుతాయండి ఫ్రాన్స్ ఉడికేటప్పుడు. మధ్య మధ్యలో కదుపుకుంటూ చూసారా ఎలా వచ్చాయో వాటర్. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించండి. ఒక అర స్పూన్ వరకు మసాలా పొడి కూడా యాడ్ చేస్తున్నాము. ఇందాక మనం వేయించాం కదండి, అవి ఆ మసాలా పొడి యాడ్ చేస్తున్నాను. ఇంక నేను వేరే ఏ మసాలా యాడ్ చేయనట్లేదండి. నానబెట్టుకున్న గసగసాలు, ఎండుమిర్చి కూడా మిక్సీ పట్టేసి యాడ్ చేస్తున్నాను. బాగా ఈ కారం మసాలా అంతా ఫ్రాన్స్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. చెక్క గరిటతో కలుపుకోవటం వల్ల ముక్కలు విరగకుండా ఉంటాయండి. అదొక చిన్న టిప్ ఇక్కడ. ఇప్పుడు ఈ స్టేజ్లో ఫ్రాన్స్లోకి వాటర్ యాడ్ చేద్దామండి. నేనైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ. మీరు మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి సరిపోను మీరు వాటర్ యాడ్ చేసుకోండి.
వాటర్ యాడ్ చేసినాక బాగా కలిపేసి మూత పెట్టేసి రెండు నిమిషాలు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను సాల్ట్ అయితే అస్సలు యాడ్ చేయలేదండి. మీరు మీ రుచికి తగిన విధంగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ యాడ్ చేయటం పోవటం వల్ల ప్రాన్స్ అనేది చాలా మెత్తగా ఉడుకుతాయండి. ముందుగానే సాల్ట్ యాడ్ చేసాము అంటే గట్టిగా అయిపోతాయి ప్రాన్స్ ముక్కలు. ఇందులోకి పావు స్పూను కసూరి మేతి కూడా కొంచెం క్రష్ చేసి వేయండి. తర్వాత బాగా కలిసే విధంగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికిచ్చేసేయండి. ఇప్పుడు వీడియోలో చూసినట్లయితే ఆయిల్ కూడా నాకు కొంచెం పైకి వచ్చేస్తుంది, చూసారు కదా. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ ఉడికినట్లే అండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి మనం వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకో. అంతే అండి, చాలా సూపర్ టేస్టీ ప్రాన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది సింపుల్ మసాలాతో. వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని రుచికరమైన వంటలతో నేను మీ ముందుకు వస్తాను. మీరిచ్చే లైక్ మా లాంటి కొత్త వాళ్ళకి చాలా ఎనర్జీగా ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలామందికి చేరుకుంటుంది.